హలో అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజు సండే స్పెషల్ అయితే మా ఇంట్లో పొద్దున్న లేచిన దగ్గర నుంచి టెన్ ఓ క్లాక్ వరకు నాకు టిఫిన్ చేయడం సరిపోయిందనమాట. సండే కాబట్టి పిల్లలు ఇంట్లో ఉండి ప్రశాంతంగా తింటారనేసి ఈరోజు వడ చేశాను, మినపగారెలు, అలాగే మా దీవెన్ బాబుకి పూరీ కావాలంటే పూరీ చేశాను. ఈ రెండిట్లోకి సాంబార్ కూడా చేశాను. పూరీలోకి అయితే టమాటో చట్నీ ఉంది ఇంతకుముందు చేసింది, ఇది మాత్రం సాంబార్ చేస్తున్నాను అనమాట. వడ సాంబార్ కాంబినేషన్ బాగా రావాలంటే వడలు మిక్సీలో రుబ్బినా టేస్టీగా ఉండాలంటే నేను కొన్ని టిప్స్ చెప్తాను. అంటే నా నేను పాటించేవి. సోడా ఉప్పు ఏం వేయనండి దీంట్లో నేను. ఇదేని ముందు రోజు మధ్యాహ్నం నానబెట్టానమాట. మధ్య మధ్యలో ఒకసారి రెండుసార్లు వాష్ చేసుకోవాలి, లేదంటే పప్పు స్మెల్ వచ్చేస్తుంది. ఎక్కువసేపు నానబెడితే పిండి బాగా ఒదుగవుతుంది. ఇడ్లీ పిండి మనం దోశ పిండి ఎలా మిక్స్ చేసుకు అంటే కలిపి పెట్టేసుకుంటామో అంతకంటే ఇంకెక్కువ అవర్స్ పెట్టుకోవాలన్నమాట. స్మెల్ రాకుండా మధ్య మధ్యలో వాష్ చేసుకోవాలి. పిండి మెత్తగా పట్టుకోవాలి. ఆయిల్ పీలుస్తుంది ఆయిల్ పీలుస్తుంది చాలామంది అంటారు. ఆయిల్ పీల్చకుండా ఉండాలంటే పిండి మరీ గట్టిగాను కలపొద్దు, అలాగని లూజ్గాను కలపొద్దు. మెయిన్ మనం పిండి పప్పు నానబెట్టడం, పిండి రుబ్బడంలోనే ఉంటుంది వడకి, ఆయిల్ పీల్చకుండా ఫ్లఫీగా రావడం కోసం. దీంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేశాను. చూడండి ఎంత మెత్తగా మిక్స్ చేశాను. ఇంకా దీంట్లో సోడా ఉప్పు వేయకుండానే చేతులతో బాగా మిక్స్ చేయాలి. మనం ఏ పిండి అయినా సరే మనం ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేసుకోవాలి, దోశ, ఇడ్లీ ఇలాంటి పిండిలు ఏదైనా. ఎందుకంటే ఎయిర్ గ్యాప్స్ ఉంటే మనకి అయిపోయి పిండి గట్టిగా అయిపోతుంది కాబట్టి అటు ఇటు తిప్పితే ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేయాలి. నేను ఇది మిక్సీలోనే వేసాను చూడండి, వడలైతే నూనె పీల్చుకుని ఎంత బాగా వచ్చాయో. పప్పు ఎక్కువసేపు నానడం వల్ల పిండి బాగా ఒదుగవుతుంది. అందులోనూ మనకి దోశ ఇడ్లీ పిండి ఎట్లా నైట్ అంతా పెడితే పర్మనెంట్ అవుతుందో అలా అవుతుంది అనమాట. మీకు ఇప్పుడు చూపించినట్టు ఎక్కువసేపు నానబెట్టండి, మెత్తగా రుబ్బండి, మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా. మెత్తగా ఉంటేనే నూనె పీల్చేస్తుంది, గట్టిగా ఉంటేనే వడలు రాయిల్లాగా వస్తాయి అన్నమాట. వీడియోలో చూపించినట్టుగా అలా ఉండాలి. ఇంకా సాంబార్లోకి అయితే ఇవన్నీ రెడీ చేస్తున్నాను. మార్నింగ్ మార్నింగ్ అంటే పిల్లలు లేచేసరికి టిఫిన్ రెడీ అవ్వాలి కదా, అందుకనేసి నేను ఒకసారి కూరగాయలు కూడా కుక్కర్లోనే పెట్టేశాను అనమాట, ఒక బాక్స్లో వేసేసి. దీంట్లోకి పెద్దగా ఏం వేయట్లేదు వెజిటేబుల్స్. ఉల్లిపాయలు, టమాటోలు, క్యారెట్, పచ్చిమిర్చి, మునక్కాడలు వేసాను. సాంబార్కి కాబట్టి కొంచెం చిన్నగానే కట్ చేశాను. అలాగే రైస్లోకి అయితే కనుక కొంచెం పెద్దగా కట్ చేస్తాను. ఇది టిఫిన్స్లో కదా కొంచెం చిన్న చిన్న పీసెస్ కట్ చేశాను. ఇవన్నీ మళ్ళీ ఒకసారి వాష్ చేశాను. తర్వాత కొంచెం పెద్ద పెద్ద పీసెస్గా ఆనియన్స్, టమాటోలు, క్యారెట్, మిర్చి ఒక రెండు మూడు తీసుకొని సగానికి కట్ చేసి వేసుకోవాలి. పప్పు ఆల్రెడీ నేను ఒక టీ గ్లాస్ తీసుకొని కడిగి నానబెట్టి ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి ఒక గ్లాస్ పప్పుకి త్రీ గ్లాస్ వాటర్ వేసేసి పక్కన పెట్టేశాను. ఒక టెన్ మినిట్స్ నానబెట్టాను. పప్పు ఎప్పుడైనా కడిగి బాగా నానబెట్టి వండుకుంటూనే గ్యాస్ అనేది ఉండదన్నమాట, గ్యాస్ రాదు. చాలామంది పప్పు తింటే గ్యాస్ వస్తుంది. ఎక్కువసేపు నానబెడితే ఇంకా మార్నింగ్ వండుకోవాలి ఆఫీస్ టైంకి పిల్లలు స్కూల్ బాక్సెస్ కంటే నైట్ నానబెట్టుకున్నా ఏం పర్లేదు. ఎంత ఎక్కువ నానితే దాంట్లో అంత గ్యాస్ ప్రాబ్లం ఉండదన్నమాట. మనకి తొందరగా ఉడుకుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది, టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడు కట్ చేసుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడాను వాటర్ వేసుకున్నాం కదా పప్పులో, దాంట్లో పెట్టేసి మూత పెట్టుకోవచ్చు, లేదంటే అలాగైనా పెట్టవచ్చు. ఎలాగో దాంట్లోనే కాబట్టి మిక్స్ చేసేది, పప్పు పడినా ఏం ప్రాబ్లం ఉండదు.
మీకు ఒకవేళ సపరేట్గా కావాలనుకుంటే బాక్స్కి మూత పెట్టైనా ఉడికించుకోవచ్చు. ఒక స్టాండ్ చిన్న ప్లేట్ లాంటిదైనా వేయచ్చు. ఏం వేయకపోయినా నేను లాస్ట్లో చూపిస్తాను, బాగానే వచ్చింది. ఇంక ఇది వచ్చేసి మా దీవెన్ బాబు పూరి కావాలంటే నా దగ్గర ఆశీర్వాద్ గోధుమ పిండే ఉంది, పూరి పిండి లేదండి. ఇంకా కొంచెమే ఉందనేసి చిన్న గిన్నెలో వేసి మిక్స్ చేస్తున్నాను, ఓన్లీ వాడి వరకు మాత్రమే. సండే కాబట్టి ఎలాగో మధ్యాహ్నం నాన్ వెజ్ కూడా ఉంటుంది కదా లంచ్లోకి, దాంట్లో కూడా తింటారనేసి ఇంకా ఉన్న వరకు పిండి అయితే ఒక వన్ అండ్ హాఫ్ కప్పు వరకు ఉంది చిన్న బౌల్ తోటి. మొత్తం వేసేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసి కొద్దిగా వాటర్ వేసి గట్టిగా మిక్స్ చేసుకోవాలి. పూరి బాగా పొంగాలన్నా సరే పిండి కలపడంలోనే ఉంటుంది. నూనె బాగా హీట్ ఉండాలి, పిండి గట్టిగా మిక్స్ చేసుకోవాలి, కాసేపు రెస్ట్ ఇవ్వాలి దానికి, అంతే. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండిని బాగా ప్రెస్ చేస్తూ ఇట్లా ఒత్తుతూ మిక్స్ చేసుకోవాలి. అన్నీ రెడీగా పెట్టాను. మినప్పప్పు అయితే గారెల కోసం రెడీగా పెట్టేశాను. ఈ పూరి కోసం పిండి కూడా కలిపి అన్నీ బాల్స్లా చేసేసుకొని రెడీగా పెట్టాను. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టేశాను. సాంబార్ కోసం పప్పు కూడా పెట్టాను. ఎంత హడావుడిగా అయిపోయిందంటే ఈరోజు, అందులోనే ఎండాకాలము, ఈరోజు ఎండ ఎక్కువగా ఉందనుకుంటా బయట, కిచెన్లో చెమటలు పట్టాయన్నమాట. మా వారు కూడా లెగిచారు, దానికోసం అనేసి టీ కూడా పెట్టేసి ఉంచాను అనమాట. సిమ్లో పెట్టాను, ఆయన బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యేసరికి టీ అవుతుంది అనేసి. ఈలోపు పప్పు అయితే పప్పు కుక్కర్లో పెట్టేశానండి, అది ఉడుకుతూ ఉంది. కాసేపు సాల్ట్ వేసి నేను మినప్పప్పు ఫ్రిడ్జ్లో పెట్టాను. సారీ మీకు చెప్పడం మర్చిపోయాను, ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. అది కొంచెం కూల్గా అవుతుంది కదా, కొంచెం గట్టి పడుతుంది. ఆ తర్వాత మనం వడలు వేసుకుంటే క్రిస్పీగా కూడా వస్తాయి. మీకు ఇంకా టైం ఉంటే కనుక ముందు రోజు మార్నింగ్ నానబెట్టుకొని నైట్ రుబ్బుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఏదైనా మీకు అర్జెంటుగా వెళ్ళాలి అంటే మార్నింగ్ కుదరదు అనుకున్నప్పుడు ఒక బాక్స్లో పెట్టి మూత పెట్టేసి పెట్టుకున్న వడ చాలా బాగా వస్తుంది క్రిస్పీగా. నేనైతే ఎప్పుడు ఇదే ఫాలో అవుతాను, నాకు బాగా వస్తాయి. మీకు నచ్చితే కనుక ఒకవేళ ఎప్పుడైనా కుదరకపోతే ఈ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేయండి. పప్పు ఎక్కువసేపు నానబెట్టండి, అలాగే రుబ్బడం మెత్తగా రుబ్బండి, పలుకులు లేకుండా పప్పు లేకుండా, అంతే. పిండి కూడా మంచి కన్సిస్టెన్సీ మంచిగా ఉండేలా చూసుకుని, ఇందాక చూపించాను కదా, మరి గట్టిగా చేతులతో తీసే రాయిలాగా ఉండొద్దు, జోరుగాను ఉండొద్దు. మనం ఇలా తీసుకుంటే చేతితో వడ ఇట్లా షేప్ వచ్చేలాగా ఉండాలి. మొత్తానికైతే పూరీ చేసి పక్కన పెట్టాను. నా తర్వాత లేచేది మా దీవెన్ బాబు అనమాట. మా ఇంట్లో సండే హాలిడే ఉన్నప్పుడు వాడు తొందరగా లెగుస్తాడు, నన్ను లేపుతాడు. వాడి కోసం ఆకలేస్తుందంటే ఫస్ట్ పిండి కలిపి పెట్టేసాం కదా ఎలాగో, ఇంకా వాడికైతే పూరీ చేసేసి ఇచ్చానమాట. దీంట్లోకి టమాటా చట్నీ ఆరు టీ ఉన్నా తినేస్తాడు, పాలు టీ ఏదైనా. పెద్ద ఏం వాడికి ఇదే కావాలని అట్లా ఏం ఉండదు మా బాబుకి. పూరి కూడా చేసేసి పక్కన పెట్టేసుకుంటాను. ఎలాగో స్టార్ట్ చేశాను కదా అనేసి ఆయిల్ కూడా డీప్ ఫ్రై చేసేసాను. ఇంకా వడకి పనికి వస్తుంది, పూరికి రెండింటికి అనేసి ఒక్కొక్కరికి ఒక్కొక్కటి అనమాట. నేను మళ్ళీ బయటకు వెళ్ళి వాటర్ అవి తీసుకొచ్చుకున్నాను. నెక్స్ట్ మళ్ళీ స్టార్ట్ చేసిన ఆయిల్ హీట్ అయిపోతూనే ఉంది. ఫాస్ట్ ఫాస్ట్గా, మామూలుగానే ఫాస్ట్గా చేశాను హీట్ అవుతుందని, అందులోని వీడియో కొంచెం ఫాస్ట్గా పెట్టాను అనమాట. పూరీలు అయితే చక్కగా పొంగాయి. పక్కన పప్పు కూడా ఉడికిపోయింది, అది కొంచెం ప్రెజర్ పోవాలన్నమాట. పప్పు ఉడికే స్మెల్ బట్టి కూడా మనం తెలుసుకోవచ్చు ఉడికిందా లేదని, విజిల్స్ని బట్టి. పైన పప్పు కొంచెం లైట్గా ఇట్లా పొంగుతూ ఉంటుంది కదా, దాన్ని చూసైనా చెప్పొచ్చు పప్పు ఉడికిందా లేదా, లోపల మాడుతుందా అనేసి. మరీ వాటర్ ఎక్కువ వేసేస్తే చాలా టైం పడుతుంది ఉడకడానికి, స్టవ్ టైం రెండు వేస్ట్ అవుతాయి, గ్యాస్.
ఇక్కడైతే పూరీలు చేయడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వడ అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ నేను సాంబార్ పెట్టేసిన తర్వాత వడ చేద్దామని, చల్లారిపోతాయి కదా, వేడిగా తింటేనే బాగుంటుంది. ఈ లోపల ఒక్కొక్కరు లెగుస్తున్నారనమాట. పూరి పిండి కలపడం ఒకటే, డీప్ ఫ్రైగా. చపాతీ అయితే కొంచెం టైం పడుతుంది అవి కాల్చడానికి, కొంచెం స్లోగా మీడియం ఫ్లేము సిమ్లు అడ్జస్ట్ చేసుకుంటూ కాలవాలన్నమాట. పచ్చిగా లేకుండా మంచిగా కాలవాలి కదా అన్ని వైపులా. పూరీనే ఈజీ చేయడము. మా దీవెన్ బాబు వచ్చి షార్ట్ వీడియో షూట్ చేస్తున్నాడు నా కోసం. వాడి కోసం పూరి చేస్తుండే కదా, దీవెన్ షార్ట్ వీడియో తీవా అంటే వచ్చి తీస్తున్నాడు. నెక్స్ట్ మా దీవెన తీసిన తర్వాత మా వారు తీశారు, ముగ్గురు తీశారనమాట ఈరోజు షార్ట్ వీడియోస్. పూరీలు అయితే చక్కగా పొంగిపోయాయి, ఇంకా అయిపోయింది. ఎప్పుడు అవుతాయా అని వెయిటింగ్ అనమాట. టీ కావాలంటున్నాడు. నేను టీ వాడు తాగడనుకుని కొంచెమే పెట్టాను మా వారి కోసం అనేసి, ఒకటే గ్లాసు. ఇక్కడ పప్పు కూడా ఉడికిపోయింది, చూపిస్తాను చూడండి మీకు. తాలింపు కోసం కూడా పక్కన ప్లేట్లో ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, జీలకర్ర, ఆవాలు అన్నీ రెడీగా పెట్టాను. క్యారెట్, మునక్కాడలు అన్నీ చక్కగా ఉడికిపోయాయి. దాంట్లో నుంచి గిన్నె తీసేది నేను అక్కడ సరిగ్గా రావట్లే, కాలుతుందనేసి వీడియో ఆపేసి కొంచెం రింగ్లెట్ అది జరిపి పక్కకు తీసాను మీకు, అందుకే కనిపించలేదు. మిగిలిన పప్పులో కొంచెం ఉప్పు కారం యాడ్ చేశాను. తర్వాత సరిపోలేదు, మళ్ళీ యాడ్ చేశాను అనుకోండి సాంబార్ మనకి మరిగేటప్పుడు. దీంట్లో చాలా బాగుంది టేస్ట్. లాస్ట్కి మా వాళ్ళందరూ తిని చెప్తారు చూడండి, వాళ్ళు తినేటప్పుడు వాయిస్ తోటి. మధ్యాహ్నం కూడా తినొచ్చు కదా ఏదైనా నాన్ వెజ్ తెచ్చుకుంటే, చికెన్ ఫ్రై అలాంటిది అనేసి కొంచెం ఎక్కువగానే పెట్టాను సాంబారు. పిల్లలు బాగానే తింటారు. కాకపోతే నేను అంత కారంగా చేయను సాంబార్, పప్పు కానీ సాంబార్ కానీ కొంచెం స్పైసీగా తక్కువ చేస్తాను రెగ్యులర్ కర్రీస్ కంటే కూడాను. ఉడికించుకున్న మునక్కాడలు, ఉల్లిపాయలు, టమాటో ముక్కలు, బీట్రూట్ సారీ క్యారెట్ ఇవన్నీ వేసేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచితే సరిపోతుంది. మనం మెదిపి పెట్టుకున్న ఉప్పు కారం వేసి మెదిపి పెట్టుకున్న పప్పు కూడా దాంట్లో వేసుకోవాలి. చింతపండు కూడా నానబెట్టుకొని కొంచెం రసం తీసుకొని మన పులుపుకు తగ్గట్టుగా అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం వాటర్ వేసాను, ఇది చిక్కగా తీసాను చింతపండు రసము. అదే పప్పు కుక్కర్లో వేసి పప్పు గుత్తి కూడా కడిగేసి దాంట్లోనే వాటర్లో మిక్స్ చేశాను అనమాట. దీంట్లో ఇంకొక గ్లాస్ వాటర్ వేసేసి మొత్తానికి మిక్స్ చేశాను. టేస్ట్ చూసి ఉప్పు కారం కొంచెం చప్పగా ఉంది. యాక్చువల్గా బెల్లం వేయాలి దీంట్లో. బెల్లం నేను తీసుకొచ్చాను కానీ అది ఎక్కడే ఉండిపోయింది అనమాట సంచిలో. కూరగాయలు అవన్నీ తీసుకొస్తాను దాంట్లోనే పెట్టేశాను. అందుకే షుగర్ యాడ్ చేశాను ఒక స్పూను. బాగుంటుంది టిఫిన్స్లోకి, రైస్లోకైనా. పులుపు తగిలినప్పుడు కొంచెం స్వీట్ కూడా ఉంటే బాగుంటుంది ఏ రెసిపీకైనా. లైట్గా సాల్ట్ కారం యాడ్ చేసి ఒకసారి మిక్స్ చేసి ఒక స్పూన్ షుగర్ యాడ్ చేశాను. బెల్లం ఉంటే ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి పైన మనకి నురగొచ్చేంత వరకు మరిగించుకోవాలి. మెయిన్ సాంబార్కి ఏంటంటే ఎక్కువసేపు మనం ఆ పైన ఉన్న నురగ పోయిందంటే టేస్ట్ పోతుంది అనమాట. అది పొంగిపోకుండా చూసుకోవాలి. కొత్తిమీర వేసుకొని మీడియం ఫ్లేమ్ సిమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మరిగించేసుకోవాలి. ఈలోపు మన పిండి కూడా చూడండి నైట్ మొత్తం మనం ఫర్మెంట్ చేసినట్టుగా అయిపోయింది. పక్కన వాటర్లో సారీ గిన్నెలో వాటర్ ఉంచుకొని చేయి తడి చేసుకుంటూ చేసుకోవాలి. కొత్త వాళ్ళని అయితే చేతితో వేసేస్తాను. కొత్త వాళ్ళు అయితే కనుక మీరు ఇట్లా జల్లెడ కానీ చిన్న స్టీల్ స్పూన్ కానీ ఉంటుంది కదా, దాంతో తీసుకొని వేసుకొని వెంటనే ఆయిల్ హీట్గా ఉంటే ప్రతిసారి కూడా మనం కొంచెం నీళ్లు పెట్టేసుకొని ఆ టీ స్ట్రైనర్కి వడ అయితే వేసేసుకోవాలి. చేత్తో కూడా వేసుకోవచ్చు, ప్లేట్ కానీ గరిటెతో కానీ వేసుకుంటే చేయి మీద పడకుండా ఉంటుంది. నాకైతే ఈజీగా అనిపిస్తుంది అనమాట. ఇలాగా మన సోడా ఉప్పు లాంటివి ఏం వేయలేదు చూడండి. పిండి ఎక్కువసేపు నానబెట్టి బాగా మెత్తగా రుబ్బితే కనుక ఎలాంటి సోడా ఉప్పు, బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా ఇవేం వేయాల్సిన అవసరం ఉండదు. చాలా బాగా వస్తే ఆయిల్ కూడా పీల్చదు. అందులోనూ సమ్మర్ కాబట్టి ఇంకా ఎప్పుడన్నా ఒకసారి మ్యాక్సిమం నేను ఇప్పుడు చాలా రోజులు అయిపోయింది డీప్ ఫ్రై చేయక. ఈ మధ్య పూరి చేశాను, ఆ తర్వాత మళ్ళీ ఈరోజు ఇదనమాట. ఎలాగో స్కూల్ ఉంటే ఇడ్లీ, దోశ, ఉప్మానో ఏదో ఒకటి తినేసి వెళ్తారు పిల్లలు. అంత ఇంత టైం తీసుకొని ప్రాసెస్ అంతా చేయాలంటే టైం సరిపోదు. అందులో నా హాఫ్ డే కాబట్టి ఇంకా సెవెన్ థర్టీ కల్లా వెళ్ళాలి కదా, సరిపోదు. అందుకే వాళ్ళకి నచ్చినవన్నీ సండే మాత్రమే వండి పెడతాను. కొంచెం లేటుగా లేచినా తింటారనేసి. మొత్తానికైతే వడైతే వేసేసాను. ఇది స్టీల్ కడాయి కదా, చిన్నది ఇది నా దగ్గర ఉన్న వాటిల్లో ఆయిల్ తక్కువగా పడుతుంది. ఈ డీప్ ఫ్రై ఆయిల్లోనే మళ్ళీ మొన్న ఏదన్నా కావాలంటే పూరి చేశాను, వడ చేశాను. ఇది వడ చేసేసరికి కొంచెం ఆయిల్ పూరి చేసేసరికి హీట్కి కొంచెం తగ్గిపోతుంది. ఇలాగే మొత్తం చేశాను. చాలా బాగా వచ్చాయండి, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ సాంబార్ కూడా రెడీ అయిపోయింది. వీడియో కొంచెం ఫాస్ట్లోనే పెట్టాను, ఎందుకంటే చాలాసేపు ఎక్కువ లెంతీగా వచ్చిందనమాట. హై ఫ్లేమ్లో అస్సలు పెట్టొద్దు, మనకి టేస్ట్ కలర్ చేంజ్ అవుతాయి అనమాట. మీడియం ఫ్లేము సిమ్లోనే ఉంటూనే అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్లేము. ఒక టిష్యూ వేసుకొని తీసుకున్నాను. మళ్ళీ నెక్స్ట్ వాయి కూడా వేసేసుకోవాలి. వడ వేసేటప్పుడు సిమ్లోనే ఉంచుకోండి. జస్ట్ అలా వేసేసుకొని గరిటె పైన చేయి తడి చేసుకొని వేలుతోటి తడి తీసుకొని మనం దాంట్లో వేసేసుకోవడం, ఇలా హోల్ పెట్టుకొని. పక్కన సాంబార్ కూడా మరుగుతుంది, టీ కూడా వేసి ఇచ్చాను. ఎంత హడావుడిగా ఉందంటే నా ఫేస్ చూడండి, చెమటలు ఎట్లా కారిపోతున్నాయి పొద్దున్నే. మామూలు వేడిగా లేదు ఈరోజు. బయట వేడిగా ఉంది ఎండ, బయట అంతేం లేదంట కానీ నాకైతే బాగా చెమటలు వచ్చేసాయి. ఎయిట్ థర్టీ నుండి టెన్ థర్టీ అయిపోయింది కిచెన్ నుంచి బయటికి రావడానికి, అంత టైం పట్టేసింది అనమాట. మొత్తానికైతే వడ అయిపోయిందండి. మళ్ళీ సిమ్లో పెట్టేశాను. మళ్ళీ నెక్స్ట్ వాయి వేసుకోవాలి కదా, ఎలాగా రెండు మూడు వాయిలు అయితే వేశాను. మా దీవెన్ బాబు పూరీ తిన్నాడు కాబట్టి ఇది నేను కూడా ఎక్కువ ఫొటోస్ తీస్తున్నాడు, అందుకే నేను అక్కడ ఫోజ్ ఇస్తున్నాను అనమాట. నేను రెండో మూడో తిన్నాను అంతే. ఆయిల్ ఫుడ్ చాలా రోజులు అయిపోయింది తినక. పూరి కూడా రెండుసార్లు చేసినా తినలేదు. మా పల్లె వంట ఛానల్లో డైట్ వీడియోస్ పెడుతున్నాను, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. మీరు ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే, కొత్త వాళ్ళు అయితే వెజ్ ఓన్లీ వెజ్ ఛానల్ చూసే వాళ్ళైతే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి, వీడియోస్ చూడండి, దాంట్లో ఉంటాయి. ఇప్పుడు అన్నీ రెడీగా పెట్టేస్తున్నాను. దీవెన ఆగట్లే, వాడికి ఆకలేసింది పాపం, పూరి పెట్టేసి ఇచ్చాము.
సాంబార్కి బౌల్స్, ప్లేట్స్ అన్నీ రెడీగా పెట్టాను, ఎందుకంటే ఆల్రెడీ లేట్ అయిపోయింది, వాళ్ళకి ఆకలిస్తూ ఉంటుంది. డైలీ సెవెన్కి సెవెన్ థర్టీకి తినే వాళ్ళకి టెన్ వరకు ఆగాలంటే ఆకలేస్తూ ఉంటుంది. పడుకుంటే ఆకలి అవ్వదు అనుకోండి, లెగిచారు కదా ఆకలేస్తుంది అనమాట. ఇంకా సాంబారు, దీంట్లో నేను సాంబార్ పొడి కూడా యూజ్ చేయను. ఎప్పుడన్నా ఒకసారి కావాలంటే ఇంట్లోనే అప్పటికప్పుడే కొంచెం రెడీ చేసుకుంటాను. ఎండుమిరపకాయలు, ధనియాలు, మెంతులు, శనగపప్పు, కందిపప్పు ఇవన్నీ వేసుకొని డ్రై రోస్ట్ చేసుకొని పౌడర్ చేసుకొని నేనే వాడుకుంటాను. మ్యాక్సిమం బయట అసలు కొనక్కరాము, ఎప్పుడో ఇయర్లీ వన్స్ అలాగా ఒక చిన్న ప్యాకెట్ ఎప్పుడైనా కావాలంటే. మేమైతే ఎక్కువ వాడమన్నమాట. చూడండి పైన క్రిస్పీగా లోపల స్పాంజీ లాగా ఎంత సాఫ్ట్గా వచ్చాయో, చాలా బాగున్నాయి.
దానికైతే వడలు ఖాళీ అయిపోతున్నాయి. నెక్స్ట్ ఇంకా పూరి దీవెన తింటుంది, మా వారు టేస్ట్ చేస్తున్నారు. ఇప్పుడే షార్ట్ పెట్టాను ఒకటి, దాంట్లో తెగ పొగిడేశారనమాట, ఎంత బాగుంది ఎంత బాగుందని.
చాలా బాగుందండి నిజంగా. ఇట్లా అంటే ఇట్లా తుంపేసి అది తుంపుతుంటే మనకి ఈజీగా అసలుకి వస్తుంది.
మిక్సీలోనే చేశాను, చూసారు కదా మీరు ఫుల్ వీడియో.
ఇలా వేసుకొని ఇలా వేసుకొని ఇలా తీసుకుంటే కరిగిపోతుంది నోట్లో. ఇంకా అయిపోయింది అసలు చాలా బాగుంది.
Thank you, thank you so much.
మా దీవెనే వెరైటీగా ఆపోజిట్ వాడు పూరి తింటాడు.
పూరి చేయమన్నాడు. అసలే ఎండాకాలం, కిచెన్లో ఎట్లుండాలిరా దేవుడా అని పొద్దు పొద్దున్న నుంచి అని వడకే ఇదైపోతున్నా నేను.
వాడికి ఏంటో
అందులో పూరి కావాలని నైట్ ఆర్డర్ ఇస్తారు.
ఇక
నేను లేవగానే టెన్ పూరీస్ తింటాను నైటే చెప్తున్నాను. ఇంకా కొంచెమే పిండి ఉంది అందుకే.
యాక్చువల్గా దీవెన అమ్మ చేయనన్నది, నేనే చేయమన్నా నైట్. చెయ్యి వాడికి ఏం కాదులే పాపం పూరి అన్న అడుగు.
Thank you అండి, thank you so much, bye.